మైకులు పంపించు.
Thank you so much. ఈ దసరా కనకదుర్గమ్మ ఉత్సవాల సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఏది మనం స్టార్ట్ చేసే ముందు ఒకసారి చిన్న ఏదో ఒకసారి అందరూ ఒక చెయ్యి పైకెత్తండి. మీకున్న రెండో చెయ్యి కూడా పైకెత్తండి. ఆ వెనక పెద్ద ఆయన రెండు కాళ్ళు పైకెత్తాడు. ఆ రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి చాలు. అది అలా కొడితే మీ దగ్గరకు దోమలు రావు. అలాగే ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలా కొట్టుకుంటూ కూర్చున్నారంటే దొంగలు కూడా పడరు ఆ సౌండ్కి. కాబట్టి ఎవరైనా ఏదైనా చేసినప్పుడు అలా చప్పట్లు కొడుతూ ఉండండి, ఓకేనా? ఎంతమందికి పెళ్ళి అయింది ఇక్కడ? నాకు తెలిసి కూర్చున్న వాళ్ళందరికీ పెళ్ళి అయిపోయి ఉంటుంది, అందుకే నుంచోలా కూర్చున్నారు, అంతేనా? మీరు చెప్పినా చెప్పకపోయినా పెళ్ళైన ఆడవాళ్ళని పెళ్ళైన మగవాళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ. పెళ్ళైన ఆడవాళ్ళకైతే తాళి వేలాడుద్ది, పెళ్ళైన మగాళ్ళకైతే మొహం వేలాడుద్ది. ఇది చాలా ఉన్నాయి పెళ్ళైనవి. ఓకే సరే, మా టీంలో వాళ్ళందరూ జస్ట్ వచ్చి హాయ్ చెప్తారు. ఆ తర్వాత మీ అందరి కోసం మా శాంతి స్వరూప్ డ్యాన్స్ ఉంది. ఆ డ్యాన్స్ తర్వాత మనం స్కిట్ చేద్దాం, ఓకేనా? ఓకే, ఇప్పుడు మీ అందరికీ హాయ్ చెప్పడానికి మా నరేష్ గారు వస్తున్నారు, చిన్న నరేష్.
ఎలా ఉన్నారు అందరూ? Thank you so much మమ్మల్ని ఇక్కడ పిలిపించినందుకు, ఈ దసరా కనకదుర్గమ్మ జాతరకి పిలిపించినందుకు thank you so much. Okay, ఇప్పుడు మా శాంతి స్వరూప్ మాట్లాడుతుంది, మీకెంతో ఇష్టమైన హీరోయిన్ శాంతి స్వరూప్.
ఏందయ్యా బాబు?
కాదు,
కాదబ్బా, నేను దిగానా లేదా గోకవరంలో ప్రతి ఒక్కరు నన్ను గోకేశాడు. అసలు మామూలు కాదా మీరు?
అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు
ఎవరు సౌండోడా? వేసావేంట్రా? నన్ను చూస్తే కూడా నీకు ఆ సాగు పెట్టావంటే వేసినట్టున్నావు ఆల్రెడీ.
కాదు. శాంతి గారు, అక్కడ మధ్యలో ఒక ముసలాయన మిమ్మల్నే చూస్తున్నారు అక్కడ.
అవునా?
అగో అక్కడ మధ్యలో ఆయనకి ఏం చెప్తారు మీరు?
నువ్వు అక్కడే ఉండు, మన అయిన తర్వాత స్టేజ్ వెనక్కి వెళ్దాము. సో ఈరోజు దసరా సందర్భంగా కనకదుర్గమ్మ ఉత్సవాల్లో భాగంగా మమ్మల్ని ఇన్వైట్ చేసినటువంటి గల్లా రాము గారికి స్పెషల్గా thanks అండి. ఈరోజు మమ్మల్ని అందరూ కూడా ఇన్వైట్ చేసి ఇంత పెద్ద ప్రోగ్రామ్ని మమ్మల్ని ఇక్కడ చేస్తున్నటువంటి స్పెషల్గా thanks. అలాగే గ్రామ పెద్దలకి, ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా స్పెషల్గా thanks అండి. కానీ మీరు అలా ఉండడం నాకు నచ్చలా. ఓజీ ఎంతమంది చూశారు? ఓజీ అది అందరూ ఓజీలేనా?
అబ్బాయి, ఈ షో అయ్యి అయిపోయే లోపల ఒక ఆఫర్ అండి. మా యాంకర్ని వేలం పాటేస్తాం, ఎంతమంది పాడుకుంటారో పాడుకోవచ్చు.
అమ్మా అమ్మా కాదు
అవునా? సరే, నీలాంటి వాడే ఉండాలి మాకు. స్టేజ్ ఎదురుగా సౌండ్ సిస్టమ్ దగ్గర నీలాంటి వాడే ఉండాలి.
కాదు, శాంతి గారిని వేలం పాట పాడితే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు, నన్ను ఎందుకు తీసుకెళ్తారు చెప్పండి?
ఎందుకు భలేవారే
ఓట్లేద్దామా ఓట్లేద్దామా?
ఓట్లా? సరే, ఒకసారి యాంకర్ మౌనికి ఎంతమంది ఓ వేసుకుంటారు? సరే సరే, శాంతి స్వరూప్కి ఎంతమంది ఓ వేసుకుంటారు? లలిత.
అదిగో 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 అదిగో, చూసారా చూసారా? సో లాస్ట్ లో మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు, నన్ను కాదు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈవెంట్ కి కూడా నేనే హోస్ట్ గా రావాలి కాబట్టి.
అవునా? అవునవును, తొందరగా ఖచ్చితంగా. సరే,
కాదు, ఇప్పటి వరకు శాంతి స్వరూప్ గారు అందాన్ని చూసారు, మరి ఆ అందం డాన్స్ వేస్తే ఇంకెలా ఉంటుంది?
అప్పుడేనా? ఇప్పుడే డ్యాన్స్ చేయాలా?
ఇప్పుడు ఇప్పుడు ఆ ఊపు డబల్ అవుతుంది ఇప్పుడు డాన్స్ వేస్తేనే. ఏమంటారు ఏమంటారు? శాంతి స్వరూప్ గారికి ఒకసారి గట్టిగా వేసుకోండి అందరూ. Stop, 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 please, stop, please.
ఏదోటి చేసేయరా అంటే ఏదో చేసేలానే ఉన్నారు వాళ్ళు నిన్నయ్యా. సరే, ఇక్కడ ఎంతమంది యోగిలు ఉన్నారు? హోరోరి యోగి నన్ను కోరికేరా. అబ్బాయి డాన్సర్ ఒరే.